మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను, యేసు రక్తము రక్తము రక్తము. ఏసయ్య ప్లేస్లో ఈనాడు ప్రధాన యాజకులను, గురువులను దేవుడు ప్రతిష్ఠించి ఉన్నాడు, అభిషేకించి ఉన్నాడు. అయితే ఆనాడు ఏసయ్య మన కోసం రక్తాన్ని చిందించాడు. కానీ ఈనాడు క్రైస్తవులు ప్రధాన యాజకులు, గురువులు అనే అభిషక్తుల పైన దాడులు చేస్తూ వారి రక్తాన్ని కళ్ళ చూస్తున్నారు. ఇదిగో కత్తితో పొడవకుండానే వారి నోటి మాటల ద్వారా చంపేస్తున్నారు, నరికేస్తున్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే 105వ కీర్తన 15వ వచనము, నేను అభిషేకించిన వారిని మీరు ముట్టుకొనకుడు. ఆమేన్, హల్లెలూయా. నేను అభిషేకించిన వారిని మీరు ముట్టుకోవద్దు, ముట్టుకుంటే మట్టయిపోతారు, మన్నైపోతారని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యాజకుల పైన తిరగబడకండి దయచేసి. తరతరాలు కూడా శపించబడతాము. దయచేసి తిరగబడకండి, యాజకుల మీదికి వెళ్ళకండి. ఇప్పటి వరకు ఒకవేళ యాజకులని మీరు మీ క్రియల ద్వారా, మీ మాటల ద్వారా, అబద్ధపు సాక్ష్యాల ద్వారా బాధ పెట్టుంటే, వారిని నిరుత్సాహ పెట్టుంటే, వారు బాధపడడానికి కారణమయ్యింటే మీరు, దేవుడు చెప్తున్నాడు, కన్ఫెషన్కి వెళ్ళండి, పాప సంకీర్తన తీయండి.